వైసీపీలో కార్పొరేటర్గా కొనసాగుతూ తాజాగా నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో జనసేనలో చేరిన 74వ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి తీరుపై ఆయన తండ్రి మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు గాజువాకలో స్థానిక టీఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తండ్రి మాటను కాదని వేరే పార్టీలో చేరడంపై అసహనం వ్యక్తం చేశారు. ఇటీవల తన కుటుంబంలో జరిగిన పరిణామాలపై ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడు చేసిన పనికి సమావేశంలో కంటనీరు పెట్టుకున్నారు. వైసీపీలో సముచిత స్థానం, అనేక పదవులు పొందిన తమ కుటుంబంలో తన కుటుంబానికి పెద్ద కుమారుడైన వంశీరెడ్డి తన మాటను సైతం లెక్క చేయకుండా జనసేనలో చేరాడని అన్నారు. తొలి నుంచి వంశీ వ్యవహార శైలి తనకు నచ్చలేదని, అయినప్పటికీ సర్దుకుపోతూ వచ్చానని తెలిపారు. పార్టీ మారుతాననే ఆలోచనలు ఉన్నట్టు ఏ రోజు తనకు చెప్పలేదని పేర్కొన్నారు. ఇంట్లో బాధ్యతగా ఉండాల్సిన పెద్ద కుమారుడే ఇలా చేస్తాడని అనుకోలేదని, ఇది తనను చాలా బాధించింది అని అన్నారు. వంశీ వెళ్లినంత మాత్రాన వైసీపీకి జరిగే నష్టమేమీ లేదని, గాజువాకలో పార్టీ బలంగానే ఉందని, మళ్లీ అధికారంలోకి వస్తామనే ధీమా వ్యక్తం చేశారు. సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, గాజువాక వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.